నూటికి నూరు శాతం అమ్మేస్తామని చెప్పేసి మూసేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నించిన ఆ రోజు నుంచి కూడా దాడి చేస్తానే ఉంది ఈరోజు ప్యాకేజ్ ఇచ్చామని చెప్పారనమాట ఆ ప్యాకేజ్ ఇచ్చిన రోజు పాలా అభిషేకాలు చేశారు అభిశాఖ నాయకుడికి ఆ రోజే చెప్తాం మేము నిరసన తెలియజేశాం మీరు ఇచ్చినటువంటి లోన్లు ఏవైతే ఉన్నాయో ప్లాంట్ విస్తరణకు సరిపడేటువంటి అప్పులు ఏదైతే అప్పులు చేర్చడం కోసం మీరు ఇచ్చారు పెట్టే అదనంగా ఒక రూపాయి ఇవ్వలేదు అంటే కాంట్రాక్ట్ లెవర్కే తొలగించారు పన్నెండు వందల మంది పర్మనెంట్ కార్మికుల్ని టీఆర్ఎస్ పంపించారు మరి వాళ్ళకి బాలాభిషేకం ఎందుకు చేయరు ఓకే వాళ్ళు ప్రజలు ఎక్కువైపోయారు జనం ఎక్కువైపోయారు కార్మికులు ఎక్కువైపోయారు అని చెప్తే భూములు ఎక్కువ కదా వాళ్ళు విశాఖపట్నం టీస్ ప్లాంట్ ఇరవై మిలియన్ టాలికి కావాల్సి భూమి ఇచ్చారు మరి ఆ భూమి నిర్వాసులకి మళ్ళీ తిరిగి అప్పులు చెప్పవచ్చు కదా అది అప్పు చెప్పడం లేదు కార్మికులు ఎక్కువయ్యారని చెప్పేసి వాళ్ళు ఇళ్ళకి పంపిస్తున్నారు ఇది ఒకటే కాదు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చుట్టుపట్నం శ్రీకాకుళం నుంచి ఇంటి పాయిక్రాట వరకున్నటువంటి రెండు వందల చిన్న చిన్న ఆంక్షలు నేను కూడా ఉద్యోగాలు పోయి పూర్తిగా బంద్ అయిపోయి ఉన్నాయన్నమాట వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వానికి ఉపాధి చూపిస్తున్నారని అని చెప్పి కదా ఎక్కడికి రూపాయలు చూపిస్తున్నారు అడుగులు ఉంది అయితే విశాఖపట్నం పది కోట్లు కాదు డబ్బులు అవసరం లేదు క్యాపిటల్ రీసెర్చ్ అండి మీరు ఏదైతే క్యాపిటల్ మైన్స్ ఉన్నాయో మైండ్స్ కేటాయించిందని చెప్పేసి పదిహేను వేల ప్యాకేజ్ పేరు కదా ఆటలు చెప్పి పదివేల మంది ఇంటి మాట్లాడుతున్నారు ఉత్తరాంధ్రలో అయినటువంటి నిరుద్యోగ సంవత్సరం మనకు ఇబ్బంది రాబోతుందన్నమాట ముఖ్యమంత్రి గారు చెప్పారనమాట అనుమతుల చైర్మన్ విశాఖపట్నం నాశనం చేస్తున్నాడు ఏడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు అప్పుడు అప్పులు తీసుకొచ్చి అధిక ధరలు రా మెటీరియల్ కొని ఇవాళ విశాఖపట్నానికి నష్టం చేయబోతున్నటువంటి చైర్మన్ ఇక్కడ పెట్టి మరింత విశాఖపట్నం సీసరాన్ని ఇవాళ మూడో బియ్య పంట నరసింహరాయ గారు చెప్పారు ఇవాళ రెండు బియ్యలోనే పద్దెనిమిది వేలు ఇరవై వేల బిలియమ్ ఒక సామర్థ్యం దొరుకుతుందన్నమాట ఇంకా రెండు బిలియమ్ పూర్తిగా నడపలేకపోతున్నారు మానవ వర్లు తక్కువైపోయి మెయింటెనెన్స్ లేదు మనకి విస్తరణలో ఉన్నటువంటి మొత్తం టెక్నాలజీ అంతా పాడు చేశారు రేపు మార్చి తర్వాత మూడో బిఎఫ్ నడుపుతున్నారా అని చెప్తున్నా కదా సున్నా అబద్ధం ఉన్న రెండు బీఎఫ్ పద్దెనిమిది వందలు పంతొమ్మిది వేల టన్నులు తీయలసిన కూడా వాళ్ళు తీయలేకపోతున్నారు వీళ్ళ యొక్క అసమర్థత అర్థమవుతుందనమాట మళ్ళా విశాఖపట్నం స్టీమ్ లాంటి ప్యాకేజ్ ఇచ్చాం కార్మికులతో చర్చిస్తాం సమర్థమైనటువంటి మేనేజ్మెంట్ ఇస్తామని చెప్పారనమాట వాళ్ళు సమర్థమైనటువంటి మేనేజ్మెంట్ లేదు ఇక్కడ నాలుగు సంవత్సరాల కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి నష్టాలు తీసుకొచ్చే మేనేజ్మెంట్ మీరు అపాయింట్ చేశారు మీరు మీరు నియమించినటువంటి చైర్మన్లో డైరెక్టర్లో ఈ కంపెనీకి నాశనం చేశారు ఇంకా స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గం అంటారు మరి ఇవాళ స్టీల్ ప్లాంట్ కార్యం వర్గం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అత్యధిక ఉత్పత్తి తీసినటువంటిది ఐదు వందల మిలియన్ టన్లు తీసినటువంటి పర్ మ్యాన్ ఇయర్ తీసిందే టర్న్ చేసింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి అప్పులు వడ్డీలు కట్టింది అరవై వేల కోట్ల రూపాయలు ఈ దేశ అభివృద్ధికి రాష్ట్ర అభివృద్ధికి చెల్లించింది సమితికి సమాధానం చెప్పకుండా ఉన్న భూమిని నువ్వు ఆదాని చెప్పాలి గంగవరం కోర్టు ఆ రోజు కడతామని చెప్పి స్టీల్ శాఖ మంత్రి శ్రీనివాస వర్మ గారు కలిసి విశాఖ స్టీల్ ప్లాంట్ లో ఎలా అభివృద్ధి చేయాలి అని చర్చించడం జరిగింది మమ్మల్ని అడగమోనని మేము చెప్తాం మమ్మల్ని అడగమనండి మేము స్టేక్ హోల్డర్స్ మేము పద్నాలుగు వేల నాలుగు వందల నలభై కోట్ల లోను మీరు ఇచ్చినటువంటిదంతా అది కేవలం అప్పు తీర్చడానికి మాత్రమే ఉపయోగించడం వల్ల స్టీల్ ప్లాంట్కి ఏమి ఉపయోగం లేదు మీరు స్టీల్ ప్లాంట్లో ఉత్పత్తి చేయడానికి డబ్బులు ఖర్చు ముడి ఖరీదాలు కొనడానికి ఉపయోగించండి కార్మికులకు జీతాలు ఇవ్వండి కాల్సిన అటు బోల్టు ఎక్విప్మెంట్ దీన్నే స్టీల్ ప్యాంట్ నిర్వహణకి పద్నాలుగు వేల నాలుగు వందల నలభై కోట్లు ఖర్చు పెట్టాలని చెబుతున్నాం దీనికంటే అదనంగా ముఖ్యమంత్రి గారు ఇంకేమైనా ఉంటే మేము ఛాలెంజ్ చేసి చెప్తాం ఇంకేదైనా మీరు చెప్పండి అని డిబేట్ పెట్టండి పబ్లిక్ డిబేట్ పెట్టండి మేము మాట్లాడతాం మీకంటే మేము స్టీల్ ప్యాంట్ సమర్థవంతంగా బలోపేతంగా ఎలా నడపాలో మేము చెప్పగలం కానీ మీరు ఈ రోజు ప్లాన్ పర్ మూడు నడపండి ఎవరొద్దన్నారు అన్నారు ఎందుకు నడపడం లేదు జూలై ఆగస్ట్ అక్కల్లా జూన్ లోనే నడపచ్చు ఎందుకు నడపలేదు ఎందుకు నడపడం లేదు కావాలని నడపడంలా ఇప్పుడు రేపు మార్చి అయిపోయింది నష్టాలు ప్రకటిస్తారు వీళ్ళు సమర్థవంతంగా పనిచేయడం లేదని చెప్తారు నూట పదిహేను శాతం ఉత్పత్తి జరుగుతుంది దేశంలో ఏ స్టీల్ ప్లాంట్లు కూడా జరిగినటువంటి పద్ధతిలో ఉత్పత్తి విశాఖ స్టీల్ ప్లాంట్లో జరుగుతూ జరుగుతా ఉంది సామర్థ్యంగా నడపలేదని చెప్తారా మీరు అందుకని ఈరోజు ఏదో రకంగా నెపం నేరం ఈరోజు కార్మికుల మీద నెట్టాలని చూస్తున్నారు ఇది ప్రజలందరూ కూడా చూస్తున్నారు బిజెపి టిడిపి ఈరోజు కేంద్ర జనసేన మూడు కలిసి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కుట్ర చేస్తున్నారు మేము డబ్బులు ఇచ్చాం అని పైకి చెప్పుకోవడం వాస్తవంగా ఈరోజు ఇలాంటి సమర్థవంతంగా నడపకుండా చేసేటువంటి తప్పుడు పద్ధతులు చేస్తున్నారు అందుకని ఈరోజు లోన్ ఇచ్చినటువంటి దాన్ని ప్లాంట్ నిర్వహణకి నడిపేదానికి ముడి కనిదాన్ని ఖర్చు పెట్టండి మూడో బ్లస్ ఫైవ్ ప్రారంభించండి అలాగే శాశ్వత పరిష్కారానికి ఆర్సలాల్ మిట్టలు గాను గనులు అడగాల్సింది గనులు అడగాల్సింది విశాఖ స్టీల్ ప్లాంట్ కి ముప్పై ఏళ్ళ నుంచి సమర్థవంతంగా అత్యంత నైపుణ్యమైనటువంటి స్టీల్ ను ఉత్పత్తి చేస్తున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ కి సొంతగా ఇవ్వండి దేశంలో ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ కి పబ్లిక్ స్టీల్ ప్లాంట్ అందరికి గనులు ఉన్నాయి వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి ఎందుకు ఇవ్వరు ఎందుకు మీరు అడగరు గనులు పెంచండి అది శాశ్వత పరిష్కారం అందుకని విశాఖ స్టీల్ ప్లాంట్ గత ప్రభుత్వం చేయలేదని అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కేంద్రం బీజేపీ ఏది చెబితే అది మోడీ చెప్పినట్టుగా ఉంటూ ఈరోజు ప్లాంట్కి నష్టం తీసుకొస్తున్నారు దీన్ని బలహీనం చేస్తున్నారు దీన్ని మేము సహించాం దీని బలహీనం చేయడం మీ తరం కాదు దీని ప్రైవేట్ వాడికి ఇవ్వడం మీ తరం కాదు అందుకని లోన్లు తీర్చడానికి మాత్రమే అప్పులు అనేటువంటిది ఉపయోగిస్తే కొనుక్కొనే వాడికి వాడికి అప్పు తగ్గు